Hi friends, welcome back to our channel. ఈరోజు మనము వైద్య మరియు ఆరోగ్య శాఖ కడప జిల్లా వారి పరిధిలోని 150 స్టాఫ్ నర్సుల ఉద్యోగములను కాంట్రాక్టు ప్రాతిపదిక పైన అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరడమైనది. మరి భర్తీ చేసిన దరఖాస్తులను 3/1/25వ తేదీ నుంచి 17/1/25 సాయంత్రం 5 గంటల లోపు మనము ఫిల్ చేసినటువంటి దరఖాస్తులను ఆ యొక్క ఆర్డీ ఆఫీస్లో ఇచ్చేయాలండి. మరి మిగతా విషయాలు కూడా ఈ వీడియోలో మనము ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఇందులో జోన్ 4లో స్టాఫ్ నర్సులకు 150 పోస్టులు. ఈ యొక్క క్వాలిఫికేషన్ వచ్చి GNM, BSc and midwifery also eligible అండి. అదే కాకుండా ఇక్కడ చూడండి, candidates who are already selected and working on contract basis under notification number 05/2022 dated on 1/12/2022, 01/2023, date 28/9/2023 of the Department of Health and Family Welfare are not eligible. Age limit వచ్చేసి upper age limit 42 years అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు వచ్చేసి 5 years relaxation and also ex servicemen వాళ్ళకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. అప్లికేషన్ ఫీ వచ్చేసి ఓసీ క్యాండిడేట్స్కి ₹700 అండి. SC, ST, BC, physically handicapped క్యాండిడేట్స్కి వచ్చి ₹500 అండి. మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి ఇక్కడ టోటల్ మార్క్స్ 100, 75% వచ్చి మీరు ఏదైతే ఎగ్జామ్లో పాస్ అయినారో వాటి ఆధారంగా తీసుకుంటారండి. మిగతా 10 మార్క్స్ వచ్చి పాస్ అయినప్పటి నుంచి ఆ యొక్క ఎన్ని ఇయర్స్ ఉంటుందో అన్ని ఇయర్స్ వాళ్ళకి అప్ టు 10 వరకు ఈ యొక్క మార్క్స్ అనేటివి యాడ్ చేస్తారండి. తర్వాత వెయిటేజ్ వచ్చి 15% will be given to the candidates working on contract and outsourcing వాళ్ళకి, కోవిడ్-19లో పనిచేసిన వాళ్ళకు ఇస్తారండి. వెయిటేజ్ టు కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చి బేస్డ్ ఆన్ వర్కింగ్ ఏరియాని బట్టి ఉంటుంది. 2.5 marks per 6 months వచ్చి ట్రైబల్ ఏరియాలోను, 2.2 మార్క్స్ వచ్చేసి ఈ యొక్క రూరల్ ఏరియాలోను and 1 mark for 6 months వచ్చేసి అర్బన్ ఏరియాలో ఇస్తారండి. Tenure of appointment and important conditions కూడా చూద్దాం. ఈ యొక్క టెన్యూర్ వచ్చేసి వన్ ఇయర్ ఇస్తారండి. తర్వాత మళ్ళీ according to the government orders extend చేస్తూ ఉంటారండి. తర్వాత మనము ఇందులో స్టడీ సర్టిఫికేట్ వచ్చేసి from sixth to 10th and also school where the candidates study పెట్టాలి. The case of private study అయితే కన్నా local candidate certificate for the particular 7 years period పెట్టాలన్నమాట. అదే కాకుండా ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇచ్చారండి. ఏమి ఇచ్చారంటే, ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు హెడ్ క్వార్టర్స్లోనే కంపల్సరీ ఉండాలని కూడా ఇచ్చినారు. తర్వాత ఈ అప్లికేషన్ ఫాము 3వ తేదీ ఉదయం పొద్దుట నుంచి, అంటే 10 గంటల నుంచి ఇస్తున్నారండి. ఈ యొక్క వెబ్సైట్ http.cfw.ap.nic.inలో మనము ఈ యొక్క అప్లికేషన్ ప్రొఫార్మా అనేది పొందవచ్చండి.
మీరు ఇంకా ఈ అప్లికేషన్స్ కూడా చూడండి. ఇక్కడ వీటిని చదివి వీటి ప్రకారము మీరు ఫిల్ చేసేసి ఈ యొక్క 17th evening 5 లోపల మన యొక్క కార్యాలయానికి ఇచ్చేయండి.